K B seven News స్వాగతం. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో వాలీబాల్ వేసవి శిక్షణ శిబిరం స్థానిక ZPHS boys హుస్నాబాద్ ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో ఉచిత వేసవి వాలీబాల్ క్రీడా శిక్షణ శిబిరం ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా వాలీబాల్ క్రీడాకారులు చాలా ఉత్సాహంతో లింగమూర్తి హసన్, వెన్నరాజు, కృష్ణ కబడ్డీ కోచ్, సర్పంచులు, వ్యాయామ ఉపాధ్యాయులు మరియు క్రీడాభిమానులు, క్రీడాకారులు తదితరులు పాల్గొనడం జరిగింది.
ఈరోజు వాలీబాల్ సమ్మర్ క్యాంప్ కోచింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. దానికి ప్రధానంగా మనకి ఇక్కడ సమ్మర్ క్యాంప్ ఇవ్వలేదు. మరి కరీంనగర్ నుంచి కేడిఎస్ఏ జనరల్ సెక్రటరీ సారు, మరి కేఎస్బిఏ ప్రెసిడెంట్ కరీంనగర్ గారు, రఫీ సార్ గారు ఇక్కడ విచ్చేసి పిల్లలు ఆరోగ్యంగా, అదేవిధంగా క్రీడల మీద ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు చదువుతో పాటు క్రీడలలో రాణించాలని ఒక ఆలోచన చేసి ఎలాంటి రుసుము లేకుండా, అంటే ఫీజు లేకుండా తనకున్నటువంటి క్రీడా అనుభవాలను మీకు నేర్పించాలనే ఒక తపనతోని ఇక్కడ ఈ సమ్మర్ క్యాంప్ ఏర్పాటు చేసి తనకు తెలిసిన అధికారులతో ఇక్కడ క్యాంపు ఏర్పాటు చేయడం మనం అందరం సార్ను అభినందించాం తెలియజేస్తూ, అదేవిధంగా ఇక్కడ సీనియర్ క్రీడాకారుడు మడద మహేష్ మీకు ఇక్కడ కోచ్గా నిర్వహిస్తాడు. సారు స్పెషల్లీగా రోజు మీతోనే ఆడుతూ మిమ్మల్ని ఆడిపిస్తూ అన్ని విధాలుగా ఎక్కడ టోర్నమెంట్ ఉన్నా తీసుకెళ్ళడానికి సహకరిస్తాడు. అదేవిధంగా ఈనాడు ఈ సమ్మర్ చేసినటువంటి పెద్దలు హుస్నాబాద్ మాజీ సర్పంచ్ వర్యులు కేడం లింగమూర్తి ఈ క్రీడలను ప్రారంభించుటకు విచ్చేసినందుకు సారు వారికి కూడా ఈ వేదిక ద్వారా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. గతంలో కూడా ఫుట్బాల్ ఇక్కడ ఇదే గ్రౌండ్లో నిర్వహించిన చరిత్ర కూడా వారికి ఉన్నది, ఓ ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల క్రితము. అదేవిధంగా మన కాన్స్టిట్యున్సీలో క్రీడలకు ఒక వాలీబాలే కాదు, వాలీబాల్ కానీ, కబడ్డీ కానీ, క్రికెట్ కానీ, క్యారమ్ కానీ, చెస్ కానీ అన్నిటికీ మన నియోజకవర్గంలో మంత్రివర్యులు ఒక స్పెషల్గా డిపార్ట్మెంట్ నుంచి ఒక కోచ్ని ఇక్కడికి తీసుకురావడం జరిగింది. ఆ కోచ్ పేరు కృష్ణ గారు. ఆ కృష్ణ సార్ మరి మీకు నియోజకవర్గం నియోజకవర్గం ఒక క్రమశిక్షణతో అన్ని మండలాలు కూడా తిరుగుతాడు. మరి మహేష్ కానీ మన ప్రెసిడెంట్ సాబ్ కానీ నేను కూడా అప్పుడప్పుడు మీతో కూడా వచ్చి ఆడుకుంటాం. మరి ఇక్కడ వేదికలో ఉన్నటువంటి అశోక్ సార్, అదేవిధంగా Haribabu sir, Sampath sir, Sampath sir, వీళ్ళందరూ క్రీడలను అభిమానించే వ్యక్తులు, క్రీడా పోషకులు. మరి ఈరోజు ప్రారంభోత్సవానికి రావడం నిజంగా మనందరి అదృష్టంగా భావిస్తూ, మీరు ఇంట్రెస్ట్తోని ఆడితే, చదువుతో పాటు మీరు క్రీడల్లో రాణిస్తే మీకు సర్టిఫికెట్స్ ఉంటే ఉద్యోగానికి ఉపయోగపడుతుంది. ఉద్యోగానికి ఉపయోగపడడము ఎంతైతే అవసరమో మీ ఆరోగ్యాన్ని కూడా కాపాడుకోవడం కూడా అంత అవసరం. ఎందుకంటే సార్ లాగానే ఆడగలుగుతాం మీ గ్రౌండ్లో. అట్లా ఏజ్ ఉన్నప్పటికీ వెయిట్ ఉన్నప్పటికీ నేను కూడా మీతో పాటు పోటీ పడి ఆడతా, మీతో పాటు షటిల్ రన్ చేస్తా. ఇక్కడ ఉన్న మీ అందరికంటే మీ అందరికంటే నేనే ముందు ఉంటా. నాతో పోటీ పడే వాళ్ళు వస్తారా మీరు? అంటే మన ఆరోగ్యమే ముఖ్యం. కాబట్టి దానికి పెద్దలు సమ్మర్ క్యాంపులో నిర్వహణలో భాగంగా మీ పేరు, మీ ఇంటి పేరుతోనే, డియో బియో ఇనిషియల్ చెప్పకూడదు, ఇంటి పేరు, ఇంటి పేరుతో సహా మీ పేరు చెప్పండి, ఏ ఊరో చెప్పండి, ఏం చదువుతారు, ఈ మూడు చెప్పండి. ఇక్కడికి వెళ్ళి స్టార్ట్ తమ్ముడు.
My name is Reddy. I am studying eighth class.
Very good. ఏ ఊరు?
Husnabad.
Good.
I am from Husnabad.
My name is Pawan. I am studying eight, ninth.
గట్టిగా గట్టి.
My name is Shaukat. I am studying ninth class in Husnabad.
I'm my name is Jashwant. I am studying ninth class.
ఇప్పుడే.
My name is M D Ashraf. I am from Husnabad. I am I'm studying in first year. My name is Sandeep Ghosh. I'm studying in first year.
జరిగిందా?